Congress party గత ఎన్నికల సమయంలో రైతులకు ఇచ్చిన గ్యారంటీని రెండు లక్షల రూపాయల రుణమాఫీ, పదిహేను వేల రూపాయల రైతు భరోసా మరియు సాగునీరు అందక ఎండిన పంటలకి ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తూ బీజేపీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు శుక్రవారం మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఐబీ చౌరస్తాలో బీజేపీ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు వెరబెల్లి రఘునాథరావు ఆధ్వర్యంలో సత్యాగ్రహ దీక్ష చేపట్టారు. ఈ కార్యక్రమంలో B J P Peddapalli parliament B J P M P అభ్యర్థి గోమాసే శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వెరబెల్లి రఘునాథరావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అంటేనే ఫోర్ ట్వంటీ పార్టీ అని, గత ఎన్నికల సమయంలో రైతులకు ఇచ్చిన హామీలు రెండు లక్షల రూపాయల రుణమాఫీ, ఎకరానికి పదిహేను వేల రూపాయలు రైతు భరోసా, వరికి ఐదు వందల రూపాయల బోనస్ వంటి అబద్ధపు హామీల్ని ఇచ్చి రైతుల్ని మోసం చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీదని ఎద్దేవా చేశారు. అప్పుడు ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం కట్టింగు తరుగు పేరుతో రైతుల్ని దోచుకుంటుంటే ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతులకి సాగునీరు అందక పంటకు ఎండిపోయిన రైతులకి నష్టపరిహారం చెల్లించకుండా రైతన్నల్ని ముంచుతున్నారని అన్నారు. ఈ పార్లమెంట్లో కుటుంబ పాలన కొనసాగిస్తున్న వివేక్ వెంకటస్వామి గతంలో బీజేపీ పార్టీలో ఉన్నప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు బ్యాక్ వాటర్తో నష్టపోయిన రైతులకి నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేసి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఒక్కసారి కూడా రైతుల పక్షాన అసెంబ్లీలో మాట్లాడలేదని అన్నారు. వివేక్ వెంకటస్వామికి కొడుకును ఎంపీ చేయాలని తపన తప్ప ఇక్కడి రైతులను ఆదుకోవాలనే ఆలోచన లేదని అన్నారు. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాలని ప్రజల్ని కోరారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గత పది సంవత్సరాల్లో రైతుల కోసం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని, రైతులకి యూరియా కష్టాలు రావద్దని ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలతో రామగుండం ఎరువుల కర్మాగారాన్ని పునర్నిర్మించారని అన్నారు. వచ్చే ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించాలని అన్నారు. ఈ సందర్భంగా గోమాసే శ్రీనివాస్ మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో సాగునీరు అందక రైతులు తీవ్రంగా నష్టపోయారని, వారిని ఆదుకోవాలన్న కనీస సోయి కాంగ్రెస్ పార్టీకి లేదన్నారు. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు రైతుల్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని ఎందుకు ప్రశ్నించడం లేదన్నారు. కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల సమయంలో రైతులకు ఇచ్చిన హామీల్ని వెంటనే అమలు చేయాలని, సాగునీరు అందక ఎండిన పంటలకి ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రజనీష్ జైన్, దుర్గం అశోక్, పట్టి వెంకటకృష్ణ, ముల్కల్ల మల్లారెడ్డి, కొయ్యాల ఏమాజీ, పెద్దపల్లి పురుషోత్తం, నగునూరి వెంకటేశ్వర్ గౌడ్, పురుషోత్తం బాజు, పురుషోత్తం జాజు, మున్నారాజా సిసోడియా, మోటపలుకుల గురువయ్య, ఆకుల అశోక్ వర్ధన్, కొంతం శంకరయ్య, గుండా ప్రభాకర్, రేకాందర్ వాణి, మోటుపలుకుల తిరుపతి, కేతిరెడ్డి జగన్మోహన్ రెడ్డి, జోగుల శ్రీదేవి, బొద్దున మల్లేష్, బోలిశెట్టి అశ్విన్, వంగపల్లి వెంకటేశ్వరరావు, గడ్డం స్వామిరెడ్డి, గోపతి రాజయ్య, వీరమల్ల హరిగోపాల్, గుండవరపు మధుసూదన్ రావు, సత్రం రమేష్, ఠాకూర్ శైలేందర్, ప్రసాద్, దారా కళ్యాణి, వంశీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రైతు సత్యాగ్రహ దీక్ష ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్న రైతులకు ఎలక్షన్ సమయంలో అనేక హామీలు ఇచ్చారు. రెండు లక్షల రుణమాఫీ కావచ్చు, ఐదు వందల రూపాయల బోనస్ కావచ్చు, ఎకరానికి పదిహేను వేల రూపాయలు కావచ్చు, రైతు కూలీలకు పదిహేను వేలు ఇస్తా అన్నారు. దాంతో పాటు పంటలు ఏవైతే ఎండిపోయినాయో వాళ్ళందరికీ ఇరవై ఐదు వేల రూపాయలు ఎకరాన చొప్పున ఇవ్వాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం. అదేవిధంగా ఈ జిల్లాలో కడెం నీళ్లు అందక హాజీపూరు, దండపల్లి మండలంలో రైతుల పొలాలు ఎండిపోయే పరిస్థితి వచ్చింది. కాళేశ్వరం ప్రాజెక్టు వలన చెన్నూరు, కోటపల్లి, జైపూర్ మండలాలలో ఏవైతే రైతులకు నష్టం జరిగిందో గతంలో, ఇక్కడ చెన్నూరు ఎమ్మెల్యేగా గెలిచి ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తున్న అభ్యర్థి వాళ్ళు నష్టపరిహారం చెల్లించాలని ఐదు సంవత్సరాలు అనేక సార్లు మాట్లాడారు. మరి ఇలా గెలిచినాక వంద రోజులైంది, కనీసం నువ్వు అసెంబ్లీలో కాళేశ్వరం రైతుల గురించి ప్రస్తావన ఎత్తలేదు. ఇవాళ రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ప్రాజెక్టుల గేట్లు తెరిచి రైతుల పొలాలకు నీళ్ళు ఎట్లు ఇయ్యాలని ఆలోచించే బదులు వాళ్ళ పార్టీ యొక్క గేట్లు తెరిచి వేరే పార్టీ నుంచి వచ్చే నాయకుల దగ్గర పైసలు తీసుకొని వాళ్లకు కండువాలు కప్పి ఢిల్లీలో బ్రోకర్గిరి చేస్తుండు. కానీ రైతుల గురించి ఆలోచిస్తలేడు. భారతీయ జనతా పార్టీ రైతులకు అండగా ఉంటది, రైతులకు న్యాయం జరిగేంత వరకు పోరాడు.